బేహద్ పరం మహాశాంతి. సంపూర్ణ సమర్పణ యొక్క అర్థం. సంపూర్ణ సమర్పణ అంటే మన అంతఃకరణం, మనసు, బుద్ధి, సంస్కారాలు అన్నీ కూడా అంతర్యామిలో లీనమవ్వటం, విలీనం అయిపోవటం. అంటే అంతఃకరణ అనే భావం యొక్క అస్తిత్వమే మునిగిపోవటం, అదే సంపూర్ణ సమర్పణ. ఆత్మ అంతఃకరణం ప్రభావంలో ఉన్నంత వరకు దుఃఖం, కష్టం, వేదనను అనుభవిస్తుంది. కానీ ఆత్మ అంతర్యామి ప్రభావంలో ఉన్నప్పుడు పరమాత్మ సమాన స్థితికి చేరుతుంది, ఆనంద స్వరూపం అవుతుంది. అప్పుడు అది ప్రతి క్రియ యొక్క సాక్షిగా మారుతుంది. ఇలాంటి స్థితి కోసం మన స్థూల శరీరానికి అత్యంత సహన శక్తి, అపారమైన ధైర్యం మరియు అచంచల నిశ్చయ బుద్ధి అవసరం. ఇలాంటి మార్గంలో బాపూజీ మరియు మాతాజీ తమ జీవితంలో అత్యున్నత పురుషార్థం చేసి ముందుకు సాగారు. ఇలాంటి త్యాగమయి, తపోమయి ఆత్మలు ఈ భూమిపైన అద్వితీయులు. అందుకే దాదాజీ దాదాజీ ఆల్మైటీ అథారిటీ అని ఆ దాదాజీని అంటూ ఉంటారు. దీన్ని జ్ఞానంలో సరిగ్గా అర్థం చేసుకోవాలి. అంతర్యామిని ఏదైనా అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన అన్నీ తెలిసినవాడు. మనకు ఏమీ అవసరం, ఏది అవసరం లేదు అన్నది ఆయనకే తెలుసు. ఆయన ఆత్మకు అవసరమైనంత వరకు ఇస్తాడు. కేవలం మన ఆయన దిశ అనగా డైరెక్షన్ను పట్టుకోవాలి. ఇదే నిజమైన శ్రీమతం. కానీ ఆత్మకు అంతర్యామి అనుభూతి కలగటం చాలా కాలం పడుతుంది. అందుకే ఆత్మ ఎక్కువగా అంతఃకరణ ప్రభావంలో ఉంటుంది. అదే సమయంలో అది తాను శ్రీమతం మీద నడుస్తున్నానని భావిస్తుంది. ఇది ఒక అతి సూక్ష్మ సాధన. అంతర్యామి అంటే బ్రహ్మస్వరూపానుభూతి. ఆ అనుభూతి కలిగినప్పుడు ఆత్మ పరమపిత పరమాత్మ యొక్క సమాన స్థితికి చేరుకుంటుంది. ఇక ఫరిస్తా స్వరూపం మరియు అవ్యక్త స్థితి ఈ కాలంలో చెప్పబడింది. బాపూజీ ప్రతి ఒక్క ఆత్మ యొక్క సంకల్పాన్ని కూడా తెలుసుకుంటారు. బ్రహ్మ స్వరూపానికి సంబంధించిన పూర్తి వివరణ మన వేదాలు, శాస్త్రాల్లో ఉంది. దానిని బాపూజీ అత్యంత సులభమైన భాషలో బేహద్ జ్ఞానంలో వివరిస్తున్నారు. అంతఃకరణం శాంతంగా ఉన్నప్పుడు అంతర్యామి కార్యం చేస్తాడు. అంతఃకరణ పని చేయటం ప్రారంభిస్తే అంతర్యామి సాక్షిగా నిలుస్తాడు. అందుకే మనం పరం శాంతి స్థితిలో స్థిరమై అంతర్యామిని అనుభవించాలి. ఫరిస్తా స్వరూపం అంటే ఆత్మ ఒకేసారి అంతఃకరణం మరియు అంతర్యామి రెండిటిని అనుభవించటం. అంటే వ్యక్తం మానసిక స్థితి మరియు అవ్యక్తం అంటే దివ్య స్థితి, రెండింటిని ఒకేసారి అనుభవించటం. మొదట ఫరిస్తా స్వరూపం బుద్ధి ద్వారా అనుభవం అవుతుంది. తరువాత పరంపిత శక్తి మరియు కృప ద్వారా ఆత్మ నిజంగా అవ్యక్త స్థితిని పొందుతుంది. అందుకే ముందుగా ఫరిస్తా స్వరూపం, తర్వాత అవ్యక్త స్వరూపం వస్తుంది. ఫరిస్తా స్వరూపం అంటే సంస్కార పరివర్తన మరియు అవ్యక్త స్థితి. లైట్ ప్రకాశ స్వరూపము, పరం లైట్ స్థితి, మైట్ అనగా శక్తి స్వరూపం పరివర్తన చెందటం. అవ్యక్త స్థితికి కావలసిన శక్తి మరియు సంస్కార పరివర్తనకు కావాల్సిన శక్తి, ఇవి రెండు బేహద్ పవర్ కావాలి. ఇది కేవలం పరంపిత బాపూజీ దగ్గరే ఉంది. భూమిపై ఉన్న ఏ గురువు, ఏ సాధువు కూడా దాన్ని అర్థం చేయించను లేరు, దానికి జ్ఞానము ఇవ్వను లేరు. మన బాధ్యత ఒక్కటే, అంతఃకరణాన్ని శాంతంగా ఉంచి బాపూజీని స్మరించటం. అప్పుడు మనం బాపూజీ సమాన స్థితిలో కూర్చుంటాము. తక్కువ సమయంలోనే అత్యంత శక్తివంతమైన స్థితికి చేరగలుగుతాము. కానీ జ్ఞానం యొక్క సరిగ్గా అర్థం లేకుండా ఎవరు నిజంగా బాపూజీ సమానమై ఆయనతో కలిసి ఆయన స్థితిలో కూర్చోలేరు. అంటే ఇక్కడ సంపూర్ణ సమర్పణ అంటే అంతఃకరణం యొక్క అస్తిత్వమే ముగియడం, ఆత్మ అంతర్యామిలో లీనమై పరమాత్మ సమాన స్థితికి చేరుకోవటం. ఇది ఫరిస్తా స్వరూపం నుండి అవ్యక్త స్వరూపం దాకా వెళ్ళే దివ్య యాత్ర. పరం శాంతి. నమస్తే. ఇవి యొక్క పూర్తి బాపూజీ గురించి తెలుసుకోవాలంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ జ్ఞానం మీకు అందుతుంది. ఇంకా వివరంగా తెలుసుకోవాలి అంటే ఛానల్లోని ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒక్కొక్క టాపిక్ గురించి మీరు తెలుసుకోవచ్చు. అచ్చా, పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు. బేహద్.